Hello my YT family, welcome back to my channel Sumalatha Allakula. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do like, share, comment and subscribe to my channel. Good morning అందరికీ.
Good morning mummy.
ఏం చేస్తున్నావు లడ్డు? ఉప్మాలో ఏం వేసుకున్నావు డాడీ?
చక్కెర.
చక్కెర వేసుకొని ఉప్మా తింటారా ఎవరైనా?
మరి నువ్వు తింటావు కదా, నువ్వు తింటావు కదా.
నేను తింటా, నువ్వు తింటావా? పాలు వంగుతున్నాయి అంట, పాలు వంగుతున్నాయి.
పాలు పొంగుతున్నాయి, పాలు. మంచిగా.
Happy journey daddy, happy journey daddy,
పాలు.
Happy.
happy journey daddy.
Thank you.
Happy journey daddy.
Daddy పోతుండు లడ్డు. ఏ తెలుసు చెప్పు.
శబరి శబరిమల.
శబరిమలయాళం,
శబరిమల. శబరిమల.
శబరిమలై
డాన్స్ కోసం మొత్తం తీసుకోడుకుంటాడు ఒక్కడు.
వస్తాడు డ్యాన్స్ కోసం కూడా. వస్తావు కదా daddy? Happy journey, happy journey.
Happy journey daddy.
Thank you, thank you.
వీళ్ళందరూ వెళ్ళిన తర్వాత నేను అయితే వర్క్ స్టార్ట్ చేసుకోవాలి. మొత్తం ఘోరంగా ఉంది. మా లడ్డు పాప అల్లరి మామూలుగా చేయదుగా. కార్లు, బస్సులు, బండ్లు
ఇంట్లో
ఫుల్ ఉన్నాయి. మెస్సి తొందరగాని పాపాయి. ఈ మన పాప మొన్న ప్రోగ్రామ్ రోజు ఇక్కడ పెట్టొచ్చింది రిబ్బన్స్. సో అందుకోసమే రబ్బర్ బ్యాండ్ తీసుకోపోతుంది. ఈరోజు తెచ్చుకుంటే రిబ్బన్స్ వేయడం. కాలర్ మంచిగా పెట్టుకోవాలండి. కాలర్ కింద నుంచి వేసుకో ఐడి కార్డు. మనం నువ్వు
అది కాదు, అది కాదు,
మనస్వి, మనస్వి, మనస్వియా?
నువ్వే.
ఇలా గ్రేప్స్ ఉన్నాయి తిను. మనం ఒకటి తీసుకో. ఇగో.
ఏ గ్రాఫ్ తినకపోతే మీ మేడం చెప్తా, మేడం మీ మేడం కొట్టేది.
ఏ ర్యాంక్ వచ్చింది ఇలా మనస్వి?
First rank.
నీకురా
First first second rank.
Second అనేది క్రియేట్ చేసుకుంటా. ఎన్ని మార్క్స్ వచ్చినాయి?
ఫస్ట్గా.
గర్ల్సెస్లలో ఫస్ట్. ఎన్ని మార్క్స్ వచ్చినాయి రా నీకు? 235 250కి.
250కి 235.
నీకు?
250కి 241.
కంగ్రాచులేషన్స్ ఇద్దరికి.
Thank you mummy.
ఇప్పుడు ఒక్కరికి అంటే ప్రాబ్లం అయింది. ఓకే బాయ్ మరి.
Bye. ఇప్పుడు నువ్వు ఊడ్చుకుంటావు, మళ్ళీ మేము ఇద్దరం వచ్చినాక
మెస్సీ చేస్తారు కామన్.
మందిరా.
బాయ్ లడ్డు.
బాయ్ మమ్మీ. చూడు
3 గంటలకు వస్తారా?
బాయ్ బాయ్
చూడు 3 గంటలకు వస్తాడు అందరూ. చూడు మమ్మీ, చూడు.
బాయ్. చూస్తా బాయ్.
ఓకే, కూర్చోరాదు.
Bye Laddu. Bye.
Hi. Work అయితే చాలా ఎక్కువగా ఉండే, వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత పని అయితే స్టార్ట్ చేసినాను. సో ఇల్లంతా డీప్ క్లీన్, మంచిగా క్లీన్ అయిపోయింది. సో ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఆల్మోస్ట్ మొత్తం క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. చాలా ప్రశాంతంగా మంచిగా ఈరోజు అయ్యప్ప దర్శనం కోసం శబరిమల వెళ్తున్నాడు మా హస్బెండ్ కాబట్టి. సో ఇంట్లో కూడా అలా కొబ్బరికాయలు కొట్టాలి అని అనిపించింది. కొబ్బరికాయలు పెట్టేసి ప్రసాదం. సో యాపిల్ అయితే ఉండే నిన్న తీసుకొని వచ్చినాం. ఇంటి దగ్గర ఫ్లవర్స్ ఉంటే ఆ ఫ్లవర్స్తోనైతే ఇలా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాం. డీప్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ కడపల దగ్గర ముగ్గు అయితే అయిపోయింది, అందుకోసం చాక్పీస్తో వేసేసిన పిల్లల్ని కొట్టేసి. అండ్ తులసి చెట్టు దగ్గర కూడా, సో ఇక్కడ కూడా దీపం ముట్టేసుకున్నా. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది, కొంచెం క్లీనింగ్ ఎక్కువ ఉండేసరికి. కూడా చాలా అయిపోయింది. ఇప్పుడైతే వంట ప్రాసెస్ స్టార్ట్ చేసి మళ్ళీ పిల్లలకి బాక్స్ అయితే ఇచ్చేసి రావాలన్నమాట. కొంచెం హడావిడిగానే ఉంది. సో బాక్స్ అయితే ఇచ్చేసి వస్తాం. బెండకాయ కర్రీ చేస్తా పిల్లలకి. పెట్టేసి వచ్చేసి కూర్చున్నా. కొబ్బరికాయలు కొట్టినప్పుడు కోకోనట్ వాటర్లో వాటర్ వేస్ట్ అవుతాయి అని చెప్పేసి 1-2 సార్లు కొబ్బరికాయల నుంచి డైరెక్ట్ పిల్లలకి చేతిలో పోసి కానీ నేను చేతిలో తీసుకొని కానీ తాగేదాన్ని. సో అట్లా తాగద్దని చూసిన నేను. నెక్స్ట్ కొంచెం అయిన తర్వాత జస్ట్ కొబ్బరికాయలు కొట్టేసి గ్లాస్లో పోసేసుకున్న వాటర్. సో పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇన్ని వాటర్ వెళ్ళినాయి. సో వేస్ట్ చేయడం ఎందుకు, ఇట్లా నన్ను తాగొచ్చో లేదో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. సో టెంపుల్స్లోనైతే ఇట్లా చేస్తారు కదా, కొబ్బరికాయల నుంచి డైరెక్ట్ పోసుకోకుండా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత సో గ్లాస్ నిండి వెళ్ళినాయి దాదాపు వాటర్. సో ఇప్పుడు ఈ వాటర్ అయితే తాగుతున్నా. పిల్లలు ఉంటే మంచిగా తాగేవాళ్ళు. ఈ గ్లాస్ వాటర్ దొరికినాయి ఈరోజు నాకు. ఫుల్ తీయగా ఉన్నాయి కొత్త కొబ్బరికాయలు ఇవి. సో రైస్ పెట్టేసి వచ్చేసినాను కాబట్టి బెండకాయలు కట్ చేసి ఇంకా వంట చేసేస్తాను.
కొబ్బరికాయలు సారీ బెండకాయలు ఫాస్ట్గా కట్ చేసి డీప్ ఫ్రై కాకుండా కర్రీలా చేస్తే వాళ్ళకి డీప్ ఫ్రై చేస్తే మాడిపోయినట్టు అనిపిస్తుందట. సో అందుకే క్యారేజ్ రెడీగా పెట్టేసినాను అనమాట. నేను వంట చేసేటప్పుడు అంతగా చూపించలేదు, మధ్య మధ్యలో చూపిద్దాం అనుకున్నాను కానీ ఇంకా చూపించలేకపోయినా అనమాట. ఇంట్లో కొంచెం ప్లంబింగ్ వర్క్ జరిగింది, సో దానివల్ల అయితే చూపించలేకపోయినా. బెండకాయ అండ్ వైట్ రైస్ అయితే పిల్లలకు చేసేసి బాక్స్ అయితే పెట్టేసినాను అనమాట. ఇక్కడ వర్క్ జరుగుతుంది, అందుకోసమని మా హస్బెండ్ వచ్చిండు అనమాట బాక్స్ ఇవ్వడం కోసం అని చెప్పేసి. పిల్లలు అండ్ మా హస్బెండ్ కూడా ఇంటికి వచ్చేసారు. మేము ఫాస్టింగ్లోకి ఈరోజు మండే ఇద్దరం ఫాస్టింగ్ అనమాట. ఫాస్టింగ్లోకి ఆలు అండ్ రసం చేసేసుకొని తినేసినాం. మా హస్బెండ్కి ఇంకా బ్యాగేజ్ కూడా రెడీ అయిపోయింది.
బ్యాగ్ ప్యాకింగ్ రెడీ అయిపోయింది. Happy journey daddy.
Thank you daddy.
Happy happy journey daddy.
Thank you daddy.
Happy journey daddy.
క్షేమంగా వెళ్ళి లాభంగా రా. వచ్చేటప్పుడు మా కోసం ఏం తీసుకురాకున్నా పర్లేదు, నా కోసం అయితే కానీ నువ్వైతే మంచిగా వెళ్ళి మంచిగా రా, ఓకేనా?
Okay daddy.
Dance కాస్త టైం అవుతుంది డాడీ. నువ్వు కానీ డాడీ తాగు, చాయ్ తాగు, చాయ్ తాగుతుంది లడ్డుగాడు. లడ్డు వాళ్ళ టీచర్ చూసిన వాళ్ళు చాయ్ తాగదట. చాయ్లో చక్కెరలు వేసుకొని తాగుతుంది ముత్తమ్మ.
కూర్చో కింద.
హ్యాపీ జర్నీ బంగారం,
బంగారం.
బంగారం.
హ్యాపీ జర్నీ.
Thank you బంగారం.
మమ్మల్ని వదిలి లాంగ్ ట్రిప్ అంటే ఫస్ట్ టైం ఇది, పెళ్ళైనప్పటి నుంచి డ్యూటీ కాకుండా.
ఇప్పటివరకు లాంగ్ ట్రిప్, ఇప్పటివరకు లాంగ్ ట్రిప్ ఇదేనండి.
ఫస్ట్ అంటే లైఫ్లో ఫస్టా?
సెకండ్ రంగు హైదరాబాద్
నువ్వేటి పోయినావే? అది డ్యూటీ పర్పస్ కదా నాన్న. జాతరకు పోయినా, మేడారం ఖైరతాబాద్ వినాయకుడు అప్పుడు పోయినా అని అంటుంది లడ్డు. కాకపోతే అది డ్యూటీ పర్పస్ కదా. సో ఇప్పుడు ఫస్ట్ టైం
ట్రిప్.
ట్రిప్, మస్తు హ్యాపీగా ఉన్నాడు అందుకే మా బంగారు. అవునా?
పోవాలి పోవాలి అని
పోవాలి పోవాలి అని, పోవాలి పోవాలి అని ఉంది కావచ్చుగా.
చేసినాడు నచ్చుదా?
కదా.
చెప్పాలంటే యాక్చువల్గా నాకేమనిపిస్తుంది అంటే అయ్యప్ప దర్శనం చేసుకోవాలన్న కోరిక ఎక్కువ ఉంది. మేబీ మమ్మల్ని వదిలి టూర్కి వెళ్తున్నది మాత్రం కొంచెం ఉందేమో ఫీలింగ్. లేదా? ఉందా?
లేదు.
పౌడర్ పోతుంది కావచ్చు లోపలికి.
దుడుచుకో దిందుడే.
అలా కాసేపు అందరం కూర్చొని సరదాగా అయితే మాట్లాడుకున్నాం అనమాట. మా డే నలుగురం కలిసి హ్యాపీగా గొడవ పెట్టుకున్నా మంచిగా మాట్లాడుకున్నా కూడా మంచిగా ఎంజాయ్ చేస్తాం అనమాట మేము నలుగురం ఉంటే సరదాగా. సో అలా దేవుడిని మొక్కేసి అయితే బయలుదేరుతుండు.
నువ్వు కూడా పడు.
కొంచెం.
Happy Journey daddy.
Thank you daddy, thank you daddy, thank you. Bye bye.
Bye daddy.
Bye.
Bye bye.
Bye daddy.
ఇది చూడు నాన్న.
Happy journey daddy.
Bye.
Happy journey.
Happy journey daddy.
Happy journey daddy.
Bye.
Bye.
Love you, bye.
Love you daddy, bye.
So పిల్లలు డ్యాన్స్ క్లాస్కి అయితే వెళ్ళిండ్రు. వాళ్ళ డాడీ ఇంకా శబరిమల యాత్రకైతే అయితే బయలుదేరిండు అనమాట. సో నైట్ 7:30 ఆ టైంకి ట్రైన్. సో పిల్లల్ని ఒక 4-5 డేస్ వరకు ఇంకా నేనే మెయింటైన్ చేయాలన్నమాట. ఇది కొంచెం కామనే, కాకపోతే ఈ మధ్యలో కొంచెం మాతోనే ఎక్కువ మూవ్ అవుతూ ఉండే. అలాంటి టైంలో కొంచెం పిల్లల్ని చూసుకోవడం అనేది కొంచెం పెద్ద బాధ్యత కాబట్టి సో అది నా హెడ్ పైన అయితే ఉంటుంది. ఎమోషన్ అనమాట మాకు. మా హస్బెండ్ అంటే మనస్వి, లడ్డు అండ్ నాకు పిచ్చి ఇక. సో అలాంటిది ఒక 7 డేస్ అయితే తను లేకుండా మేమైతే ఇంట్లో ఉండాలి. అయ్యప్ప దర్శనం చేసుకోవాలని ఆయనకి చాలా రోజులు, అంటే పెళ్ళికి ముందు నుంచి కోరిక ఉండే. సో అతని అసలు మేము లేని ట్రిప్ అంటే అంతగానం ఇష్టం చూపెట్టాడు. లాంగ్ ట్రిప్స్ కూడా తన లైఫ్లో లేవన్నమాట. ఎందుకంటే ఇంటర్ సెకండ్ ఇయర్ తర్వాతనే జాబు, దానివల్ల పెళ్ళి, ఇంక ఇదంతా జరిగిన టైంలో అసలు తనకి ట్రిప్స్కి కానీ దేనికి కానీ టైం లేదు. ఎటన్నా వెళ్తే ఇక పుణ్యక్షేత్రాలకు ఏమన్నా పిల్లలతో వెళ్తే ఇదే తప్ప లాంగ్ ట్రిప్ ఫస్ట్ టైం మేము లేకుండా, ఫ్యామిలీ లేకుండా వెళ్ళేదైతే ఫస్ట్ టైం అనమాట. సో ఎనీవేస్, హ్యాపీ జర్నీ బంగారం, love you, love you so much. ఇంకా పిల్లలకి డ్యాన్స్ క్లాస్ నుంచి తీసుకురావడం, హోంవర్క్స్ చేపించడం, చదివిపించడం, స్కూల్కి పంపించడం, వంట చేయడం, ఇదే ఉంటుంది. ఓకే, వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. వీడియో చూసిన వాళ్ళైతే ఒక చిన్న లైక్. టైము 10 అవుతుంది. పాపం హెడేక్ వస్తుందంట, ఆయిల్ పెట్టమని తెచ్చుకుంది. ఆమె తెచ్చుకోలే, వాళ్ళ అక్క తెచ్చిచ్చింది పాపం హెడేక్ అంటే. ఇప్పుడు పెట్టాలా నీకు? దా, అన్నం తినేసిర్రు, కొంచెం మెస్సీ చేసేసిర్రు. ఇంకా రేపు నేను పిల్లలు వెళ్ళిన తర్వాతనే ఈ వర్క్ చూసుకుంటా. సో బొంగరం, I love you, I love you too. ఓ మా మనగాడు పని చేస్తాడు, కిందంతా మెస్సీగా ఉందంటే వీడియో లేపినందుకు క్లీన్ చేస్తుంది. Good girl. అటు దబ్బు నాన్న, పొద్దున క్లీన్ చేసుకుంటా. ఎన్నిసార్లా ఊడ్చినావు నాన్న, నువ్వు కూడా ఊడుతున్నావు బంగారంలో మీరు. పట్టు పట్టు, ఆయిల్ ఆయిల్.
ఎందుకు తలనొస్తుంది నీకు? బాగా ఒర్రినావు కావచ్చు స్కూల్లో. ఒర్రడమే నీ పని కదా. ఆ?
కాదు.
మరి లడ్డమ్మకు హెడ్ఏక్.
అమ్మ, నువ్వు కానీ చిన్నది.
ఏమే, గట్టి పట్టుకో ఫోన్ అయితే కింద పడని బిడ్డ. అబ్బో అబ్బో అబ్బో. ఓకే, ఆ? అసలు ఫోన్ ఇక్కడ పెట్టిన, మెల్లగా రాస్తా రాస్తా.
ఇప్పుడు చూడు, క్లీన్ అయిపోయింది.
ఈరోజు డే అయితే ఇలా జరిగిందనమాట. హోంవర్క్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. మంచిగా బ్యాగ్స్ అక్కడ పెట్టేసుకున్నారు. సో నాదేదో గూగుల్ది కొంచెం ప్రాబ్లం అయిపోయింది. సడన్గా యూట్యూబ్ గీట్యూబ్ అన్నీ ఆఫ్ అయిపోయినాయి. ఫుల్ భయపడ్డా పాపం. అన్నీ హోంవర్క్ గీమ్ వర్క్ అన్నీ ఇల్లే చేసుకున్నారు మంచిగా. నేను ఒక్కసారి అయితే ఊపిరి పీల్చుకున్నాను అనమాట. అన్నీ సెట్ అయిపోయినాయి మంచిగా. గూగుల్లో కొంచెం సెట్ చేయాల్సింది ఉంది.
కార్డ్స్ అన్ని తీసుకొచ్చింది.
కార్డ్స్ అన్నీ తీసుకొచ్చుకొని డీటెయిల్స్ కోసమని. సో గూగుల్ అకౌంట్ అయితే మళ్ళీ రికవరీ చేసుకున్నాను అనమాట. ఫైనల్లీ మళ్ళీ నా యూట్యూబ్ ఛానల్ అయితే వచ్చింది. నాకు మెయిన్గా యూట్యూబ్లో ఎన్ని మెమోరీస్ ఉన్నాయో అవన్నీ మెమోరీస్ కోసం అయితే నాకు అది కావాలి.
నాకు తెలుసు మీకు అన్ని తెలుసు.
మొన్న ఫోన్ పోయినప్పుడే మళ్ళీ దీంట్లో పాస్వర్డ్ గుర్తుంచుకొని ఇంట్లో ఈ కొత్త ఫోన్లో తెచ్చుకోవడం చాలా ప్రాబ్లం అయింది. మస్తు ఫేస్ చేసినాం ఆ రోజు. వీళ్ళిద్దరు అయితే ఏడ్చిర్రు, మళ్ళీ వస్తాయో రావో ఈ మెమోరీస్, ఫొటోస్, వీడియోస్ బ్యాక్ అని. పాస్వర్డ్ మర్చిపోయాను కాబట్టి లాస్ట్కి అయితే ఏదో గుర్తుంచుకొని టైంపాస్ కొట్టిన పాస్వర్డ్ అయితే వచ్చింది. మన వీడియో నచ్చినట్లయితే వీడియోని like, share, comment and subscribe to my channel. Thanks for watching. Love you all.
Bye bye.